జగన్ చిన్నమ్మ అయితే జగన్ అక్టోబర్ ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఒక కంప్లైంట్ వచ్చింది విజయ చిన్నమ్మ నాగర్ చెందిన చెందినా వచ్చి తన అన్న కేకుల కురుమూర్తి గారు కనబడట్లేదు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడంతో మేము వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభం చేయడం చేయడం జరిగింది దానిలో మాకు ఒక సందేహం వచ్చింది ఏంటంటే వాళ్ళ సోదరుడు కనబడట్లేదని చెన్నమ్మ కంప్లైంట్ ఇచ్చింది కానీ అతని భార్య ఎక్కడ కూడా నోరు మెదపట్టలేదని చెప్పి ఆ సందేహంతో ఆమె తీసుకొచ్చి ఇంట్రాగ్రేట్ చేయడం జరిగింది అప్పుడు కొన్ని విషయాలు బయటపడ్డాయి ఏంటంటే ఈ నా కురుమూర్తి చని మన చనిపోయిన వ్యక్తి మిస్సింగ్ పర్సన్ యొక్క భార్య నాగమణి కేకుల నాగమణికి మరియు ఈ బుల్లెట్ శ్రీకాంత్ అలియాస్ నందిమల్ల శ్రీకాంత్కు అక్రమ సంబంధం ఉండదని విషయం తెలియదు దీనిలో తమ సంబంధానికి సంబంధానికి అడ్డుగా ఉండడానికి ఉద్దేశంతో మరియు ఈ సంద్ మన శ్రీకాంత్ విచిత్రంగా నాగమణి యొక్క కూతురు తో కూడా కొద్దిగా ప్రేమాయణం గడిపినట్టుగా మనకు తెలిసింది అది సో ఈ రెండు కారణాల వల్ల తనకు అడ్డుగా వస్తున్నాడు చెప్పేసి శ్రీకాంత్ మరియు నాగమణి ఇద్దరు కలిసి కేకుల కురుమూర్తి గారిని మధ్యాహ్నం పూట ఇరవై ఇరవైదవ తారీఖు మధ్యాహ్నం పూట టవర్లు ముఖానికి వేసి పట్టుకోగా ఈ శ్రీకాంత్ గొంతు నుండి చంపడం జరిగింది తర్వాత ఆ డెడ్ బాడీని డిస్పోజ్ చేస్తా వీళ్ళు శ్రీశైలం డ్యామ్ మీదకి వెళ్ళి అక్కడి నుండి కృష్ణానదిలో విసివేయడం జరిగింది ఈ విషయము మనము తెలుసుకొని నిన్న ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక టీం సంబంధించిన ఎస్ఐ అందరూ కలిసి శ్రీశైలం వెళ్ళి అక్కడ కృష్ణానదిలో పోస్ట్ తీసుకొని దాపు ఇరవై ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత డెడ్ బాడీ దొరికింది దాన్ని ఐడెంటిఫై చేయడం పోస్ట్ మార్టం అక్కడే చేయించినప్పుడు చేసి తీసుకొని వచ్చి ఈరోజు నిందితులు ఇద్దరిని అరెస్ట్ చేయడం జరుగుతుంది దీ దీనిలో పక్కాగా ప్రణాళికాబద్ధంగా ఇన్వెస్టిగేట్ చేసిన డిఎస్పి గారికి మరియు ఇన్స్పెక్టర్ కృష్ణ మరియు అతని టీం ప్లీజ్ లైక్ అండ్ షేర్ subscribe to BCN Telugu News please like share and subscribe to BCN telugu news